Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడే జొన్న రవ్వతో పొంగల్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ పొంగలి బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్క కప్పు తింటే చాలు, కడుపు నిండిపోతుంది. కాబట్టి బరువు పెరగమన్నా పెరగరండి. ఇది జొన్న రవ్వతో చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. కుక్కర్లో చేస్తాం కాబట్టి ఇది చేయడం కూడా పెద్ద టైం పట్టదు, త్వరగా చేసేసుకోవచ్చండి. ఈ పొంగలి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. ఇప్పుడు ఈ పొంగల్ని ఎలా చేసుకోవాలనేది కొలతల ప్రకారం చూపిస్తాను. ముందుగా ఒక కప్పు జొన్న రవ్వ తీసుకోండి. ఇది వచ్చేసి నేను జొన్నలు మిక్సీలో వేసుకొని తీసుకున్నానండి. ఇలాగైనా జొన్న రవ్వ తీసుకోండి, లేదా మనకు బయట షాప్లో కూడా జొన్న రవ్వ అని అడిగితే ఇస్తారండి. అలా అన్నా తెచ్చుకొని చేసుకోవచ్చు. ఇలా తీసుకునే ఈ రవ్వని ఒక కప్పులోకి తీసుకోండి. తర్వాత మనం రవ్వ ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ముక్కాలు కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఇలా తీసుకునే ఈ పప్పును కూడా మనం జొన్న రవ్వ ఏ కప్పులో తీసుకున్నామో అదే కప్పులో వేసుకోవాలి. ఈ జొన్న రవ్వ పెసరపప్పు రెండు ఒక కప్పులో తీసుకోవడం వల్ల ఇందులో నీళ్లు పోసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇలా తీసుకున్న ఈ రవ్వ తర్వాత పెసరపప్పు రెండు ఒక కుక్కర్లోకి తీసుకొని వీటిని ఒకటి లేదా రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల మనం జొన్నలు మిక్సీలో వేసినప్పుడు కొంచెం పొడి పిండి కూడా ఉంటుందండి. ఆ పిండి పోవడానికి కూడా ఇలా ఒక రెండు లేదా మూడు సార్లు అయినా కడుక్కోండి. అదే బయట తెచ్చుకున్న రవ్వ అయితే ఒకటిసారి కడుక్కునే చాలు అనమాట. అది మిక్సీలో వేసాను కాబట్టి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగాను. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత ఇందులో మనము రవ్వ తర్వాత పెసరపప్పు రెండు కలిపి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పులు నీళ్ళు పోసుకోవాలి. మా ఇంట్లో వచ్చేసి పొంగల్ అంటే కొంచెం లూజుగానే తింటారండి, కాబట్టి నేను ఒక కప్పుకి నాలుగు కప్పులు నీళ్ళు పోసాను. మీరు పొంగల్ అంత లూజుగా వద్దు అనుకుంటే మూడున్నర కప్పు నీళ్ళు పోసుకోండి, సరిపోతాయి. ఇలా నీళ్లు పోసి దీనిపైన మూత పెట్టి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇది నానేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూను జీలకర్ర, తర్వాత ఒక గుప్పిడంతా కరివేపాకు వేసి ఈ మూడింటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూశారు కదా, ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మిరియాలు, జీలకర్ర, కరివేపాకు ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల మనము పొంగల్లో వేసినప్పుడు పొంగల్తో పాటు తినేస్తామండి. అలాగే వేసేసామంటే తీసి పక్కన పెట్టేస్తారు. కాబట్టి ఈ మూడింటిని ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత జొన్న రవ్వ పెసరపప్పు నానబెట్టి గంట అయిందండి, బాగా నానాయి. ఇలా నానబెట్టుకోవడం వల్ల జొన్న రవ్వ అనేది త్వరగా ఉడుకుతుంది కాబట్టి ఒక గంట నానబెట్టుకోండి. ఇప్పుడు ఇందులో సన్న ముక్కలుగా కట్ చేసిన ఎల్లుల్లి ఒక స్పూను, రెండు ఇంచుల అల్లం కూడా సన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇలా అల్లం ముక్కలు వెల్లుల్లి ముక్కలు వేసుకోవడం వల్ల పొంగల్ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక మూడు పచ్చిమిరకాయ చీలికలు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం చూడండి, జీలకర్ర, మిరియాలు, కరివేపాకు ఈ పొడి మొత్తం వేసేసుకోవాలి. మనం బియ్యంతో పప్పు పొంగల్ చేసుకుంటాం చూడండి, అందులో కూడా మిరియాలు, జీలకర్ర, కరివేపాకుని అలాగే వేయకుండా ఈ విధంగా మిక్సీ పట్టి వేసుకోండి. తినేటప్పుడు ఈ వీటితో పాటు తినేస్తారు కాబట్టి హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఒకటిన్నర స్పూను నెయ్యి వేసుకోవాలి. మీరు బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఆవు నెయ్యి వేసుకోండి, ఇంకా మంచిది. తర్వాత వచ్చేసి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇవి వన్ అవర్ నానే కదా, మూడు విజిల్కే మెత్తగా ఉడికిపోతుంది. మంట మీడియంలో పెట్టుకొని ఉడికించుకోండి, అప్పుడు కరెక్ట్గా ఉడుకుతుందనమాట. ఇది వచ్చేసి జొన్న రవ్వ కదా, ఉడుకుతుందో లేదో అనుకోవచ్చండి. మనం రవ్వని వన్ అవర్ నానబెట్టున్నాం కాబట్టి మూడు విజిల్కి బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఒకవేళ ఉడకలేదనుకోండి, ఒక విజిల్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, మూడు విజిల్ వచ్చి కుక్కర్ చల్లారిపోయిందండి. మనకు పొంగల్ అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్ కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూశారు కదా, మూడు విజిల్కే మనకు రవ్వ అనేది చక్కగా ఉడికిపోయింది. పొంగల్ రెడీ అయిపోయిందండి. మా ఇంట్లో అయితే పొంగల్ అంటే ఇలా లూజుగుంటేనే ఇష్టపడతారు కాబట్టి నేను కొంచెం నీళ్ళు ఎక్కువగానే పోసి చేశానండి. మీకు ఇంత లూజు వద్దు అనుకుంటే కొంచెం నీళ్ళు తగ్గించుకోండి, ఇంకాస్త గట్టిగా వస్తుంది. ఇంతే ఫ్రెండ్స్, జొన్న రవ్వతో పొంగల్ రెడీ అయిపోయిందండి. చూశారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇది బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఇలా కుక్కర్లో చేసుకోవడం మీకు ఇష్టం లేకపోతే తపేలాలో పెట్టుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. అదైతే కొంచెం టైం పడుతుంది. ఇలా కుక్కర్లో కానీ చేసుకున్నామంటే త్వరగా అయిపోతుంది. కాబట్టి మీరు తపేలాలో చేసుకోవాలనుకుంటే తపేలాలో చేసుకోండి, లేదా ఇలా కుక్కర్లో చేసుకోవాలనుకుంటే ఇలా కుక్కర్లో అయినా చేసుకోండి. మనం పొంగల్ చేసుకోవాలి అనుకుంటే రైస్లో పెసరపప్పు వేసి చేసుకుంటామండి. అలా కాకుండా ఒక్కసారి ఇలా జొన్న రవ్వతో చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వంట పెట్టినా ముందు మీకే వస్తుంది. Thank you for watching.